శుక్లాం వరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం విఘ్నోపశాంత ప్రేక్షకులకు నమస్కారం రాశి ఫలాల కార్యక్రమానికి స్వాగతం ముందుగా శ్రీ శుభతిథిభగురుమ సంవత్సరం డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ మంగళవారం మార్గశిర శుద్ధ సప్తమి మధ్యాహ్నం ఒంటి గంట ఏడు నిమిషం వరకు పూర్వభాద్ర నక్షత్రం రాత్రి పన్నెండు గంటల రెండు నిమిషముల వరకు వర్జీగం ఉదయం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషముల నుండి తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషం వరకు తిరిగి రాత్రి పది గంటల నలభై ఏడు నిమిషముల నుండి పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషం వరకు శుభ సమయం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషముల నుండి ఆరు గంటల పదిహేను నిమిషముల వరకు ఈ రాశి జాతకులకు ఆర్థిక ఇబ్బందులు తొలుగుతాయి సమయానికి ధనం చేతికి అందుతుంది మిత్రుల వలన సహాయ సహకారాలు లభిస్తాయి స్థాన చలన సూచనలు ఉన్నాయి ఉదర సంబంధ అనారోగ్యం పట్ల శ్రద్ధ అవసరం దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధించినట్లయితే కొంత మేలు జరుగుతుంది పేరు ప్రతిష్టలు కలుగుతాయి మానసిక ఆనందాన్ని అనుభవిస్తారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు విద్యార్థులకు వేసాలు మంజూరయ్యి విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి ఉన్నత చదువులు కలిసి వస్తాయి ఈ రాశి జాతకులకు ఎప్పటి నుంచో నిలిచిన పనులు ఫలవంతమై కొత్త సమస్యలు ఎదురవుతాయి వ్యాపార లావాదేవీల నిర్వహణ మెరుగవుతుంది మిత్రుల తోడ్పాటు పది మందిలో గుర్తింపు విందు విహార యాత్రలో పాల్గొంటారు ఆలోచన విధానాన్ని మెరుగుపరుచుకుంటారు గృహ సంబంధ రుణములు చేయవలసి వస్తుంది కుటుంబంలో పెద్దల ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంటుంది ఇరుగు పొరుగు వారితో సత్సంబంధ బాంధవ్యాలు పాడవుతాయి భూషణాలను కొనుగోలు చేస్తారు అలంకరణ వస్తువులు కొంటారు ఆర్థిక పరిస్థితి సామాన్యంగా ఉంటుంది ఈ రాశి జాతకులకు శ్రమ వలన అలసట అయినా మనోధైర్యమతే కార్యక్రమాల్ని పూర్తి చేయగలుగుతారు భారీగా వస్తు వస్త్రాదులు కొనుగోలు చేస్తారు ఇంత పండుగ వాతావరణము మృష్టాన్న భోజనము చేసే వ్యాపారం వ్యాపారమంతా ఆశాజనకంగా ఉండకపోవచ్చును శరీర ఆరోగ్యము పై అధికారుల దర్శనము శరీర పోషణము ఇష్టకార్య నిర్వహణ గృహమునందు కళ్యాణ ఉన్నది మానసిక సౌఖ్యము భోగభాగ్యాలు అనుభవిస్తారు మన విహారాలు చేస్తారు దూర ప్రాంతాలను సందర్శిస్తారు జలక్రీడల్లో పాల్గొంటారు శరీర ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం మంచిది విద్యార్థులు విద్యా వ్యాసంగాల్లో పాల్గొంటారు ఉద్యోగస్తులు ఉద్యోగ విషయంలో జ్ఞాన సముపాదనకు శిక్షణను తీసుకుంటారు ఈ రాశి జాతకులు విద్యా వినోదాల్లో సభలలో వాగ్ దాటిచే అందరినీ మెప్పిస్తారు ధన లాభము ఉద్యోగ విషయంలో ఉన్నతికి అవకాశం ఉన్నది దేహ ఆరోగ్యము సుఖప్రాప్తి తోటి వారికి ఉపకారం చేయట ఇటువంటి లక్షణాలను కలిగి ఉంటారు గృహమున శుభకార్య నిర్వహణ పుణ్యక్షేత్ర సందర్శన వలన మానసిక ఆనందాన్ని పొందుతారు తలపెట్టిన కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా నిర్వర్తిస్తారు బంధుజనులతో ఆనందముగా జీవిస్తారు ఈ రాశి జాతకులకు చేతి నిండా జరుగుతుంది ధనార్జనకు మార్గం సుగమవుతుంది కాంట్రాక్టులు నూతన ప్రాజెక్టులు సాధిస్తారు శరీర ఆరోగ్యము మంచి ఉన్నాయి మృష్టాన్న భోజనము మధుర ఫలాలు సేవిస్తారు సన్మానాన్ని పొందుతారు అలసత్వము అనాచారము తొలగుతుంది ఆశించిన దానికంటే మిక్కిలి ధన లాభము రాజకీయంగా పలుకుబడి పెరుగుతుంది బంధుమిత్రులతో సంతోషంగా జీవిస్తారు రాజ సంభాషణ పై అధికారులతో సత్సంబంధ బాంధవ్యాలు మెరుగవుతాయి ఈ రాశి జాతకులకు ఖర్చు అధికంగా ఉంటుంది ఇంటికి సంబంధించిన మార్పులు చేస్తారు గృహ ఉపకరణ వస్తువులను కొనుగోలు చేస్తారు లలిత కళల్లో రాణిస్తారు ఆర్థిక పరిస్థితి సామాన్యంగా ఉంటుంది మిశ్రమ ఫలితాలుంటాయి వ్యాపారంలో అధిక లాభం కోసం ఆశిస్తారు ఇతరులకు మార్గదర్శకులు అవుతారు పిల్లల విద్యా విషయంలో ధనం ఖర్చు చేస్తారు మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో మీదే పై చేయగా ఉంటుంది సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం వల్ల మేలు జరుగుతుంది ఈ రాశి జాతకులకు క్రింది వారిపై ద్వేషము భార్యకు అనారోగ్యము శరీర ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరము రుణములు చేయవలసి వస్తుంది చెడు సావాసాలు పాలవుతారు పుణ్యక్షేత్రాలను సందర్శించినట్లయితే కొంత ఉపశమనాన్ని పొందుతారు విద్యార్థులకు ఉన్నత విజ్ఞాన సముపార్దన మృష్టాన్న భోజనము బంధుమిత్రుల కలయిక నూతన పరిచయాలు ఏర్పడతాయి విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి పని వలన ఒత్తిడి ధనం కోసం ప్రయత్నాలు ఫలిస్తాయి పూర్వమిత్రుల బాంధవ్యాలు మెరుగవుతాయి చిన్న కారు వస్త్రవర్తకులకు టైలర్లకు ధన లాభము ఈశ్వర ఆరాధన చేయుట మంచిది ఈ రాశి జాతకులు మీ వాక్చాతర్యం విషయ విశ్లేషణ అందరినీ ఆకట్టుకుంటారు ఆదాయ మార్గాలు మెరుగవుతాయి ధన లాభము వృత్తి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి వ్యాపారంలో పెట్టుబడికి తగిన ఆదాయం ఉంటుంది నాణ్యమైన ఉత్పత్తులను పెంపొందించే కృషి ఫలిస్తుంది గృహ వాతావరణం అనుకూలంగా ఉంటుంది శుభ కార్యక్రమాల్లో బంధుమిత్రుల కలయిక ఆనందము ఆదాయ మార్గాలు మెరుగవుతాయి తగిన ఖర్చు ఉంటుంది నూతన వ్యాపార అనుకూలత కొత్త వ్యాప్తులతో భాగస్వామ్య వ్యాపారం కలిసి వస్తుంది ఈ రాశి జాతకులకు ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది మానసిక ఉల్లాసము ఉత్సాహము అప్పుడప్పుడు కొంత చండాల లక్షణాలను ప్రదర్శిస్తారు మానసికంగా హెచ్చుతగ్గులు ఉంటాయి ఆధ్యాత్మిక గ్రంథాలను పఠించడం వలన మేలు చేకూరుతుంది పాడి పశువులను పెంచడానికి సుముఖత చూపుతారు కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు నూతనంగా భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి ఆంజనేయ స్వామి వారికి ధ్యానం చేయటం వలన చాలా మంచిది సకాలంలో పనులు పూర్తి అవుతాయి ఈ రాశి జాతకులు వృత్తి వ్యాపారాల్లో మెలకుగా వ్యవహరిస్తారు ధనాన్ని పొదుపుగా ఖర్చు చేస్తారు సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొంటారు అకాల భోజనము రాజకీయ నాయకులతో పరిచయాలు మెరుగవుతాయి సంతాన విషయంలో దిగులు విద్యా విషయాల్లో విద్యార్థులు ముందంజలో ఉంటారు ఉన్నత విద్య యోగమనది తగిన గుర్తింపును పొందుతారు శుభకార్య నిర్వహణ గృహమనందు శుభకార్య పరంపరలు శుభకార్యాలకే ధనాన్ని విరివిరిగా ఖర్చుపడతారు పది మందిలో ముందుంటారు దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు ఈ రాశి విద్యార్థులు విద్యా విషయంలో ముందంజలో ఉంటారు విదేశీయానం కలిసి వస్తుంది దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి దైవ బలముతో కార్యనిర్వహణ ఊర్పు క్రమశిక్షణతో కార్యాన్ని జయించుకోగలుగుతారు ధనం విషయంలో లోటు రాదు ఆదాయ మార్గాలు పెరిగి ధనం లభిస్తుంది గృహముల శుభకార్య నిర్వహణ అందరికీ చేయుతగా ఉంటారు శ్రమకు ఓడిచి కార్యభారాన్ని నిర్వర్తించి పది మంది చేత ప్రశంసలు అందుకుంటారు కార్య నిర్మగ్నులై పరోపకారం చేస్తారు వృత్తి వ్యాపార నైపుణ్యత అందరి ఆదరాభిమానాలు చూరకుంటారు గణపతి ఆరాధన చేయటం మంచిది ఈ రాశి జాతకులు ఆరోగ్యములకి యోగాభ్యాసం లాంటి క్రియలు నిర్వర్తిస్తారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది వృత్తి వ్యాపారాలకు గుర్తింపు పొందుతారు దర్జాగా ధైర్యంగా వ్యవహరిస్తారు సోదరులకు కలిసి వస్తుంది మానసిక ఆరోగ్యం బాగుంటుంది వ్యవసాయదారులకు పంట దిగుబడి ధనధాన్య అభివృద్ధి పుత్రుల వలన సౌఖ్యము వారి వల్ల విదేశీ యానము ఇష్టకార్య సిద్ధి కార్యక్రమాలను చాకచక్యంగా మెరుగ్గా చేయగలుగుతారు వన విహారాలు ప్రకృతి రమణీయ ప్రదేశాలను వీక్షిస్తారు దూరపు బంధువులకు దగ్గరవుతారు ద్వాదశ రాశులకు జరిగేటువంటి శుభ ఫలితాలు తెలుసుకున్నాం కదా రేపటి రాశి ఫలాల కార్యక్రమంలో తిరిగి కలుద్దాం శుభదినం